నమస్తే friends, welcome to S10 news. నేను మీ శంకర్. ఈరోజు ఒక డిఫరెంట్ టాపిక్ తోని మీ ముందుకు వచ్చిన. అదేంటిదంటే రియల్ ఎస్టేట్. అసలు ఈ రియల్ ఎస్టేట్ అంటే ఏంటిది, ఇలా ఎవరు బిజినెస్ చేస్తారు, ఎట్లాంటి వాళ్ళు బిజినెస్ చేయాలి, బిజినెస్ చేయడానికి ఏ అర్హతలు ఉండాలి, అసలు ఆ వెంచరు వేయడానికి ఏమేం పర్మిషన్స్ ఉండాలి అనే విషయాల గురించి డిస్కస్ చేద్దాం. ముందుగా అయితే మీరు S10 news ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి మాకు సపోర్ట్ చేయండి. అయితే ఇక్కడ మనకేం జరుగుతుందంటే, ఇప్పుడు మనం చాలా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో మోసాలు, రియల్ ఎస్టేట్ ద్వారా ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి, అసలు రియల్ ఎస్టేట్ ఏం జరుగుతుంది, రియల్ ఎస్టేట్ అంటే ఏంటిది? రియల్ ఎస్టేట్ అంటే ఒకప్పుడు మంచి ప్రొఫెషనలిజం అది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ ముసుగులో మాయగాలు జొరబడ్డారు, దొంగలు జొరబడ్డారు, మోసగాలు జొరబడ్డారు. ఆ ఏం పని చేతగానాడు కూడా రియల్ ఎస్టేట్ అని చెప్పుకొని తిరుగుతాడు. మోసం చేసి ప్లాట్లు అమ్మిపించి కస్టమర్లు నట్టేట ముంచుతున్నారు. అసలు ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, రియల్ ఎస్టేట్ ఏజెంట్స్, రియల్ estate చేయాలంటే ఏజెంట్లు కావాలి మనకు, ఏజెంట్స్ అవసరం ఉంటారు. ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్స్ సంబంధించిన కంపెనీస్ చాలా ఉన్నాయి. మనకి ఇప్పుడు ఈ మన పరిసర ప్రాంతంలో మన ఆఫీస్ చుట్టుపక్కల కావచ్చు, ఇంకా కూకట్పల్లి, మియాపూర్, ఇంకా హైదరాబాద్ లో దగ్గర దగ్గర కొన్ని వేల కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీలు ఏం చేస్తుర్రు, ఎవరిని పడితే వాళ్ళను ఏజెంట్గా నియమించుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ కావాలి కదా, తక్కువ ధరకు కొంటారు, తొందరగా అమ్ముకొని అవతల పడితే కథం అయిపోతుంది అని చూస్తారు అంతే. ఫామ్ ల్యాండ్స్ అని డిఫరెంట్ టైప్స్ ఏదేదో చెప్పి మాయమాటలు చెప్పి అమ్ముతారు. ఏజెంట్కి ఏముండాలి ఫస్ట్? ఏజెంట్గా నువ్వు ప్లాట్లు అమ్మాలంటే ఒక కంపెనీలో పోయి ఒక ప్లాట్ అమ్మాలంటే నువ్వు రెరాలో శిక్షణ పొంది ఉండాలి. రెరా అనే ఒక రెరా, దీంట్లో రెరా ట్రైనింగ్ పొంది ఉండాలి. రెరా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నీ రెరా వెబ్సైట్ లో ఆన్లైన్ లో నీకు రెరా లైసెన్స్ ఇష్యూ చేసేందుకు ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే అప్పుడు నీకు రెరా ఒక సర్టిఫికేట్ ఇస్తే నువ్వు ప్లాట్లు అమ్మడానికి అర్హునివి.
ప్లాట్స్ అమ్మడానికి అర్హుడు ఏజెంట్. ఇది ఏం లేదు. ఈ ఏజెంట్లు ఇవి ఏం లేకుండా డైరెక్ట్ గా దొంగల్ని ఎక్కడెక్కడి నుంచో అంతా వాళ్ళు ఏమో చేస్తుంటారు. ఇది వరకు వాళ్ళు తప్పించుకోవడానికి సిటీకి వచ్చి తలదాచుకొని ఏదో నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నా అని చెప్పుకొని తిరుగుతారు, తెల్లంగిలు వేసుకొని. ఇది రియల్ ఎస్టేట్ ఏజెంట్స్, ఇది కథ. ఇప్పుడు ఇంత గవర్నమెంట్ స్ట్రిక్ట్ ఉంది. ఒక ఏజెంట్ ఎల్ఐసి ఏజెంట్ల కనుక ఒక పరీక్ష పెట్టి ఎల్ఐసి ఏజెంట్లకు ఎట్లయితే గుర్తిస్తుందో, రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ కూడా రెరా అట్లా గుర్తించిన తర్వాతనే ప్లాట్లు అమ్మాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ ఉంది, ఆయనకు 2000 ప్లాట్లు ఎంతో ఉంటాయి, టక టక అమ్ముకొని అవతల పడాలి, ఇంకో వెంచర్ వేసుకోవాలి, కొన్ని కోట్లు గడించి ఇంకో దగ్గర వేస్తాడు వెంచర్. ఇక తీసుకుంటాడు, ఇలా చెప్తాడు, ఇలా ఒకరు పెట్టుకుంటాడు పెద్దగా, తీసుకురా నువ్వు ఎవరిని పడితే అలా తీసుకురా, మీటింగ్ పెడతా, దావతిస్తా మంచిగా, నీకు ఇంత కమిషను, నువ్వు పంపిస్తే ఇంత అని చెప్తాడు. అసలు ఏంది ఇది? ఇది కూడా చైన్ సిస్టమే. ఒకడు ఉంటాడు పెద్దోడు, నెంబర్ 1 ఉంటాడు, ఈయన కింద నలుగురు పెట్టుకుంటే ఈ నలుగురు మళ్ళీ ఈ నలుగురు పెట్టుకుంటారు. రియల్ ఎస్టేట్ కూడా ఇట్లే నడుస్తుంది ప్రస్తుతం, ఇది కూడా ఇది చైన్ సిస్టమే నడుస్తుంది. ఇందులో ఎవరి కింద ఒక్కరు ప్లాట్ అమ్మినా కూడా, ఒక్క ప్లాట్ అమ్మినా కూడా వీళ్ళందరూ 10, 10, 5, 2, 1% వస్తాయి. ఇక్కడికి వస్తారు. ఓ 1,00,000 రూపాయలు కమిషన్ వస్తే ఈడ కింద అమ్మిన వ్యక్తికి 1,00,000 రూపాయలు వస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఈయన పైన ఉన్న వాళ్ళకు ఒక 30,000 వస్తాయి, ఈ పైన ఉన్న వాళ్ళకు ఒక 15,000 వస్తాయి, వీళ్ళకు ఒక 10,000 వస్తాయి, ఈ ఫస్ట్ ఆయనకు 5,000 వస్తాయి. ఏం పని చేయడు, పైన కూర్చుంటాడు అంతే. ఇలా డైలీ ఫోన్లో ఫాలోఅప్ చేస్తాడు, నీకు ఇంత అంత కమిషన్ వస్తుంది, ఇది ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పి మాయమాటలు చెప్పి జనాలు దొరకరా ఊళ్ళోకి వెళ్ళని చెప్పి ఆ వెంచర్లో పట్టుకొస్తారు. ఇక్కడ ఇది డెవలప్మెంట్స్ వస్తుంది, ఇక్కడ ఈ ఎమ్యూనిటీస్ కల్పిస్తుంది ఈ వెంచరు అని చెప్పి అడ్డగోలుగా మాటలు చెప్పి పంపిస్తారు. తర్వాత ఇక కొన్న వ్యక్తి పుసుకున్న బిడ్డ పెళ్లికో ఇంకా వేరే ఏదైనా హాస్పిటల్ ఖర్చులకు సంబంధించి ఆపద వచ్చినప్పుడు అమ్ముకుందామంటే ఈయన కొన్న ధరకు అసలు ప్లాట్ అమ్ముడు పోదు ఆ వెంచర్లో. ఇక అప్పుడు మొదలైంది కథ. ఎవరికి చెప్పుకోవాలి కస్టమర్ బాధ, ఈడు దొరకడు, ఫస్ట్ నోడు దొరకడు ఈయనకు, అమ్మినోడు ఫోన్ ఎత్తాడు, అమ్మిపించినోడు ఎత్తాడు, కంపెనీ ఓనరు ఆఫీస్ బిచాన ఎత్తేస్తాడు. ఇది జరుగుతుంది. కనీసం ఈ రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు డిటిసిపి, హెచ్ఎండిఏ, వైటిడిఏ అంటే ఫుల్ ఫామ్స్ కూడా తెలియవు. రియల్ ఎస్టేట్ అని ఇంగ్లీష్ లో కూడా రాయరాదు ఒక్కరొక్కరికి. వాళ్ళు రియల్ ఎస్టేట్ అని కాలర్ ఎగరేసుకుంటూ తిరుగుతారు. రియల్ ఎస్టేట్ తెలుగులో కూడా రాయరాదు కొంతమందికి. డిటిసిపి ఫుల్ ఫామ్ తెలియదు, హెచ్ఎండిఏ ఫుల్ ఫామ్ తెలియదు, రెరా ఫుల్ ఫామ్ తెలియదు, వైటిడిఏ ఫుల్ ఫామ్ తెలియదు.
కాబట్టి దయచేసి ప్లాట్లను ఓపెన్ ప్లాట్స్ కానీ కన్స్ట్రక్టెడ్ ఏమైనా ఫ్లాట్స్ కానీ తీసుకోదలుచుకుంటే మంచిగా మంచి కంపెనీని ఎన్నుకోండి. ఏజెంట్ను కూడా ఒకసారి ఫాలోఅప్ చేసుకోండి. ఏజెంట్ హిస్టరీ ఏంది, బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇంతకుముందు ఏం చేసిండు ఆయన, నీ కాడికి వచ్చి మంచిగా తీయటి మాటలు చెప్తాడు. ఇంతకుముందు ఆ ఏజెంట్ యొక్క హిస్టరీ తెలుసుకొని ప్లాట్లు కొనండి, మోసపోకండి అని చెప్పి నేను వినియోగదారులకు ఒక సూచన చేస్తున్నా. ఇది ఈరోజు టాపిక్. మళ్ళీ వేరే టాపిక్తో మీ ముందుకు వస్తా. నమస్తే.